జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్.
Wish you happy birthday. Wish you happy birthday. Many, many returns of the day. May God bless you. భగవంతుడు సంపూర్ణ ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇవ్వాల్సిందిగా మనందరి తరఫున.
చక్రవర్తి గారు దగ్గరికి వెళ్ళండి.
గట్టిగా తిప్పరా.
తిప్ప, తిప్ప, తిప్ప.
Happy birthday sir, happy birthday.
Happy birthday. పుట్టినరోజు శుభాకాంక్షలండి. మరి భగవంతుడు మన హనుమాన్ దీక్షలో ఉన్నటువంటి అభయాంజనేయ స్వామి, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి అందరూ కూడా మరి ఇతోధికమైనటువంటి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, మంచి మనసుని ప్రసాదించి నిండు నూరేళ్లు ఆరోగ్యంతో వర్ధిల్లాలని చెప్పేసి మీ అందరి తరఫున భగవంతుడు మరొక్కసారి కోరుతూ శుభ ఆశీస్సులు, శుభాకాంక్షలు.
చక్రవర్తి గారు, ఆయన అందరికి పెడుతున్నాడు, మీరు పెట్టట్లా. ఆయన పెట్టేస్తున్నాడు అందరికి. Very good. కొంచెం పెద్దది పెట్టండి. ఓకే, సరిపోయింది. Very good.
మన బాపులపాడు విద్యాశాఖ అధికారి బాలాసింగ్ గారిని 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా వారు చక్కగా మాట్లాడినందుకు.
మరి చిట్టిబాబు గారిని గురించి చెప్పాలంటే రోజుల తరబడి చెప్పచ్చు. ఏ కార్యక్రమం అయినా మరి
Very good, very good. నాన్న, ఈరోజు మా హాస్పిటల్లో ఒక liver test camp, free camp పెట్టాము. పెట్టినా కూడా నేను సత్యప్రసాద్ గారి కోసం టైం స్పెండ్ చేయాలని చెప్పి నేను వచ్చేసాను ఇక్కడికి. నాకు పిలిచిన అంటే మా అక్కని రాఘవేంద్ర మాస్టర్ గారు పిలిచారు నన్ను. ఇలా లేదు, బర్త్డే సెలబ్రేషన్స్ ఉన్నాయి సార్వి, రావాలంటే వెంటనే నేను నాకు తెలిసిన వెంటనే వచ్చేసాను. ఎందుకంటే నాకు సత్యప్రసాద్ గారు అంత ఇష్టం. నాన్న, అర్థమవుతుంది అందరికీ? సో ఆయన ఎంత అందరికీ సేవ చేస్తున్నారు, మీరందరూ కూడా అలాగే మైండ్ లో పెట్టుకుని మీరు కూడా అలాగే నెక్స్ట్ ఇంకొక పర్సన్ కి హెల్ప్ చేయాలి, చదివించాలి. అర్థమవుతుందా అందరికీ? వినపడుతుందా నాన్న? వినపడుతుందా? Very good, very good. Thank you, thank you very much.
ఉంది. అనా శ్రీను చక్కగా విందాం. చిట్టిబాబు గారికి ఆశీస్సులు అందజేస్తున్నారు.
నమస్కారం. ఈ రోజున మన సత్యప్రసాద్ గారు అంటే చిట్టిబాబు గారి 64వ జన్మదినోత్సవ సందర్భంగా మనం ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవటం, ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మాస్టర్ రమణ గారు, అలాగే వేదిక మీద ఉన్నటువంటి విజయ్ గారు, అలాగే ఎంఈఓ గారు ఏర్పాటు చేసి ఎంతో మంది పేద విద్యార్థులకి వారి విద్యాభివృద్ధి కోసం చెప్పి మరి సహాయం చేయడం జరిగింది. అలాగే పాఠశాలలో ఎక్కడైనా కానీ మౌలిక సదుపాయాలు లేని పాఠశాలలో అలాగే మౌలిక సదుపాయాలు కలిగించడం కానీ ఎన్నో సేవా కార్యక్రమాలు మన జంక్షన్ ప్రాంతంలో వారు కొనసాగించడం. జంక్షనే కాదు, ఇతర ప్రాంతాల్లో కూడా మనం ఉంగుటూరు మండలం కానీ అలాగే గన్నవరం మండలం ఇటువంటి చోట్ల ఎన్నో సేవా కార్యక్రమాలు కొనసాగించారు, చేస్తున్నారు. భవిష్యత్తులో కూడా ఇంకెన్నో చేస్తారు. వారు ఉన్నంత వరకు కూడా ఈ ట్రస్ట్ ఇలాగా నడుస్తూ మరి ఇంకా కార్యక్రమాలు కొనసాగించాలని చెప్పి కోరుకుంటున్నాను.
మన హనుమాన్ జంక్షన్ పట్టణానికి నవవైద్య మణిహారం Medi Valley multi speciality hospitals. Your health our priority. మన హనుమాన్ జంక్షన్ లో మొట్టమొదటిసారిగా అత్యాధునిక వసతులతో అత్యుత్తమమైన స్పెషలిస్టు వైద్య బృందంతో అంతర్జాతీయ స్థాయి వైద్య సేవలను అందుబాటులోకి తెచ్చింది Medi Valley multi speciality hospitals. All under one roof. అన్ని రకాల వైద్య సేవలన్నీ ఒకే చోట. జనరల్ మెడిసిన్, ఎముకల వైద్యులు, స్త్రీ మరియు ప్రసూతి వైద్య నిపుణులు, ఊపిరితిత్తుల వైద్యులు, గుండె వైద్యులు, నరాల వైద్యులు, పిల్లల వైద్యులు, చెవి ముక్కు గొంతు వైద్యులు, మూత్రపిండ వైద్యులు, జీర్ణకోశ వైద్యులు, షుగర్ వైద్యులు, ఇలా అన్ని రకాల వైద్య సేవలు ఒకే చోట.
అన్ని రకాల ఎమర్జెన్సీ వైద్య సేవలు 24 గంటలు చూడబడును. అత్యాధునిక పరికరాలతో కూడిన ల్యాబ్, అత్యుత్తమ ఎక్విప్మెంట్స్ తో ఐసీయూ మరియు వెంటిలేటర్ సదుపాయాలు కలవు. Most modern dialysis unit, X-ray, ultrasound scanning, NICU unit సౌకర్యం కలదు. అన్ని రకాల హెల్త్ ఇన్సూరెన్స్ల సదుపాయం కలదు. 24 గంటలు అంబులెన్స్ సదుపాయం కలదు. Medi Valley multi speciality hospitals, your health our priority. Seri Narsannapalem, Vijayawada national highway ప్రక్కన, హనుమాన్ జంక్షన్. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి 8008687878 and 8145108108.
మరి ఈ సన్మానాన్ని మా అబ్బాయి విజయ్ అందుకుంటున్నాడంటే దానికి కారణం వారి సతీమణి. ఎవరైనా మా చిట్టిబాబు కూడా ఎన్ని కార్యక్రమాలు చేయగలుగుతున్నాడంటే మరి మా శ్రీదేవి యొక్క ప్రోత్సాహము, తోడ్పాటు, మరి ఇవన్నీ అందించడం వల్లే మరి వీళ్ళు పైకి రాగలుగుతున్నారు. మరి వారికంటే కూడా ముందు మా చిట్టిబాబు విజయ్ కంటే కూడా శ్రీదేవి గారికి, విజయ్కి, శ్రీ విజయ్కి మరి మనందరి తరఫున మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళ సహకారం లేకుండా.